Hi friends, welcome to Varaha's Kitchen. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి సింపుల్గా క్యాబేజీ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ క్యాబేజీ ఫ్రైని తినలేని వాళ్ళు కూడా ఇలా తయారు చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇంక లేట్ చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాము. ముందుగా క్యాబేజీని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న క్యాబేజీని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూను శనగపప్పు, 1 స్పూన్ గుండు మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. పోపులను కాస్త వేయించుకున్న తర్వాత 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్, 4-5 సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ వేయించుకునేటప్పుడే పావు స్పూన్ పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ని బాగా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. క్యాబేజీని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత మరొక ప్యాన్ తీసుకొని 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ధనియాలు, చిన్న పచ్చి కొబ్బరి ముక్క వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే మరో 2 ఎండుమిర్చి యాడ్ చేసుకుని వేయించుకోవచ్చు. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకోవాలి. మనం క్యాబేజీ ఫ్రైని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం క్యాబేజీ ఫ్రైని అటు ఇటు కలుపుతూ వేయించుకుంటే అడుగు పట్టకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ పోపులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసి బాగా ఫ్రై అయిందో లేదో చూసుకోవాలి. బాగా ఫ్రై అయితే రుచికి తగినంత సాల్ట్, ముందుగా మిక్సీ పెట్టుకున్న పొడిని వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మనం పొడి వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ ఫ్రై రెడీ అయినట్టే. చూసారు కదా క్యాబేజీ ఫ్రైని ఎంతో సింపుల్గా ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.